ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, ఇదే నీకు చివరి అవకాశం. ఒక్కసారి నా ద్వారకమాయిని తాకు బిడ్డ. నీకోసం ఒక మంచి వార్తను తీసుకువచ్చాను, అశ్రద్ధ చేయకుండా వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు, స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లీ, ఇదే నీకు చివరి అవకాశం. ఒక్కసారి నీ Sai మీద నమ్మకంతో నా ద్వారకామాయిని తాకి చూడు. నీ జీవితానికి సంతోషం అనే ద్వారాన్ని తలుపులు నేను తెరుస్తానమ్మా. నువ్వు ఎప్పుడైతే నన్ను నీ తండ్రిగా భావించావో ఆ క్షణం నుంచే నీ జీవితం సంతోషంగా ఉండడానికి కావలసిన పనులన్నిటినీ నేను చేస్తూనే ఉన్నాను. ఇక సంతోషంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీ మనసును ఎప్పుడూ కూడా అస్సలు కష్టపెట్టుకోవద్దమ్మా. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితులు ఎవరు ఎన్ని చెప్పినా సరే నువ్వు అస్సలు నమ్మేలా లేవు కదా. ఎవరు ఎన్ని ఓదార్పు మాటలు చెప్పినా నీ మనసు ఎందుకో ఆందోళనగానే ఉంది. అది ఎందుకో చెప్పనా? ఇప్పుడు నీకు ఎదురవుతున్న కొన్ని సంఘటనలు, కొంతమంది మనుషులు, వాళ్ళ మాటలు, సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ నిన్ను వెంటాడుతున్నాయి. అందుకే ఎవరు ఎలాంటి వాళ్ళో, అసలు వారు నీకు మంచి చేస్తున్నారా లేదా చెడు చేస్తున్నారా, ఎవరు నీకు మంచి చేయాలనుకుంటున్నారో అసలు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అసలు నీకు అర్థం కావడం లేదు కదా. ఇప్పటి వరకు నువ్వు ప్రతి ఒక్కరిని నమ్మావు, అందరూ నా వాళ్లే అని అందరూ మంచే కోరుకున్నావు. కానీ చివరికి ఏం జరిగింది, ఏం మిగిలింది చెప్పు? అందరూ మంచివారే అనుకొని నువ్వే కదా మోసపోయావు. అందరిది మంచి మనసే అనుకొని నువ్వే కదా బాధపడుతున్నావు చెప్పు. ఇలా నువ్వు బాధపడకూడదు, మోసపోకూడదు అనేనమ్మా నేను ప్రతిరోజు చెప్పేది. ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము. అందరూ నా వాళ్లే కదా, అందరూ మన వాళ్లే కదా అని చెప్పి నెత్తిన పెట్టుకుంటే చివరికి నీకు కన్నీళ్లే మిగులుతాయి తల్లి. అందరూ ఎప్పుడూ ఒకేలా ఆలోచిస్తారు అని అనుకోవడం నువ్వు చేసే మొదటి తప్పు. నీది మంచి మనసు, కానీ నేను కాదన్ను. అందరూ అలానే ఉంటారు, మంచిగానే ఆలోచిస్తారు అనుకుంటే మాత్రం అది నీ తప్పు అవుతుంది. అలా ఎప్పుడూ ఆలోచించకు బిడ్డా. ఎందుకంటే నీతో మంచివారు ఎలా అయితే మాట్లాడతారో మంచిగా నటించి ముంచేవాళ్ళు కూడా అలానే మాట్లాడతారు. కాస్త జాగ్రత్తగా ఉండు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. ఇప్పుడు నువ్వు అనుకున్న పని వెంటనే జరగడం లేదు అని నా మీద నీకు కోపం ఉంది కదా. అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నువ్వు కోరింది కోరినట్లు జరిగే సమయం ఆసన్నమైంది. కానీ బిడ్డ, నువ్వు మోసపోతుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. నువ్వు ఎంతో మంచిదానివి, కాకపోతే ఇంకో నీలో ఉన్న లోపం ఏంటి అంటే మంచితనం, అతి మంచితనం అమ్మా. ఒక చిన్న అహంకారం కూడా ఉంది తల్లి. ఏంటో తెలుసా? నీలో ఎలాంటి కల్మషము లేదు. కొన్నిసార్లు కొన్ని కొన్ని మాటలు, కొన్ని కష్టాలు, కొన్ని సమస్యల వలన ఇగువకిపోయి ఏదో ఒకటి లేనిపోనిది కొని తెచ్చుకుంటున్నావు. నా బిడ్డని నేను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి ఎన్నో బాధలతో సతమతమవుతున్నావు కదా. నీ బాధలు ఎవరితో చెప్పుకోవాలో, ఏం చేయాలో తెలియక ఇప్పుడిప్పుడే కాస్త వాటి నుంచి బయటపడుతున్నావు. అవి తేరుకునేలోకే ఇంకొన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టేస్తున్నాయి. ఇంకొంతమంది మనుషులు నిన్ను ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నారు. వాటన్నిటి వల్ల నీ మనసు ఇప్పుడు బాధపడుతూ ఉంది. నిజమే కదా తల్లి? నిన్ను, నీ సంతోషాన్ని కొంతమంది లాక్కోవాలని చూస్తున్నారమ్మా. కాస్త జాగ్రత్తగా ఉండు. ఒంటరివి అని బాధపడకు. ఆ ఒంటరితనం నీకు ఎన్నో నేర్పుతుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో నేర్పుతుంది, ఎవరితో ఎంతవరకు ఉండాలో కూడా అన్నీ నేర్పుతుంది. కాబట్టి ఒంటరితనాన్ని ఎప్పుడూ కూడా బాధగా అనుకోకు. అది ఒక మంచి వరంలా భావించు. అది నీకు ఎన్నో నేర్పుతుంది తల్లి. నీ సమస్యల నుంచి బయటపడే జ్ఞానాన్ని కూడా నీకు నేర్పుతుంది. అలానే ఎవరితో ఎంతవరకు ఉండాలో కూడా నీకు అన్నీ నేర్పుతుంది. నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదమ్మా, కాస్త భక్తి, నమ్మకం, ప్రేమ ఇవి సమర్పిస్తే చాలు. నీ వెన్నంటే నీ నీడలా నేను ఉంటాను. ఈ సందేశం నీకు నా ద్వారకామాయి నుండి వచ్చిన ఒక మంచి శుభవార్త బిడ్డ. దాన్ని నీ Sai మంచి మాటలుగా భావించి వాటిల్ని జాగ్రత్తగా మనసులో పెట్టుకో. జరగబోయే విషయాలను కాస్త జాగ్రత్త పడు. నీ Sai నిన్ను ఆశీర్వదిస్తున్నారు బిడ్డ. ఇక ఆనందంగా ఉండు. దేనికి కూడా నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదు. నన్ను నమ్మి ఎప్పుడైతే నువ్వు నా ద్వారకామాయిని తాకావో ఆ క్షణమే నిన్ను నేను నాలో ఐక్యం చేసుకున్నానమ్మా. నిజానికి నువ్వు ఎంతో మంచి మనసు కాలదానివి. అలానే అందరికీ ఆదర్శంగా ఉండేలా నీ జీవితాన్ని నువ్వు గొప్పగా తీర్చిదిద్దుకున్నావు కదా. ఒక్కటి చెబుతాను వినుబిడ్డా, ఎవరికి కూడా నువ్వు అస్సలు భయపడకు. నీ దగ్గర ఉన్న ధనం వల్లనే కొంతమంది నీ దగ్గర ఈరోజు ఉంటున్నారు. ఆ ధనం నీ నుంచి దూరమైంది అంటే అమాంతం వాళ్ళు కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరి మీద ఎప్పుడూ ఎక్కువ మమకారాన్ని అస్సలు పెంచుకోవద్దమ్మా. అలా పెంచుకోవడం వల్ల వాళ్ళు దూరమైతే చివరికి నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరి మీద ఎక్కువ ప్రేమను పెంచుకోకు. నువ్వు నీలానే ఉండు, మంచిగా ఉండు. నీతో ఉండాలి అనుకున్న వాళ్ళు ఉంటారు, లేదు అనుకున్న వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోతారు. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ఇతరులకు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుంది అని గుర్తుపెట్టుకో.
కాబట్టి ఇతరులకి ప్రతి క్షణం మంచినే తలుస్తూ ఉండు, మంచినే అందిస్తూ ఉండు. ఆ మంచే నీకు అన్ని వేళలా వచ్చి నిన్ను కంటి పాపలా కాపాడుకుంటూ ఉంటుందమ్మా. కాబట్టి నీ Sai చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఇక దేనికి కూడా దిగులు పడాల్సిన పని లేదు. నీ Sai మాటలు నీకు ప్రతి క్షణం రక్షక కవచంలా నీకు నీ వెంటే ఉంటాయి. నీ బాబా మాటల్ని ఎప్పుడూ కూడా నిశ్రద్ధ నిర్లక్ష్యం చేయకు బిడ్డ, అస్సలు పెడచెవిన పెట్టకు. నీ Sai మాటలు పెడచెవిన పెట్టావా నువ్వే కష్టాల పాలు అవుతావు. కాబట్టి నీ Sai చెప్పింది జాగ్రత్తగా విని నీ Sai చెప్పినట్లు నడుచుకో, నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక సంతోషంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. బాబాగారు ఈరోజు పంపించిన ఈ మంచి సందేశం మీలో ఎంతో ధైర్యాన్ని నింపింది అనుకుంటున్నాను. అలానే బాబాగారు చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, గడిచిపోయిన గతాన్ని ఎప్పుడూ కూడా మనం పదే పదే తలుచుకుంటూ ఉండకూడదు అన్నమాట. రాబోయే కాలాన్ని మాత్రమే మనం గుర్తుంచుకొని ఇప్పుడు ఈ క్షణం ఏం చేయాలి, దేనిపైన మనం దృష్టి పెట్టాలి అన్నది ఒక్కసారి ఆలోచించి గ్రహించి అసలు మీరు ఏం చేయాలి, మీ పని ఏంటి, మీ కర్తవ్యం ఏంటి అనేది తెలుసుకొని దాని మీద మీరు ప్రతి క్షణం కృషి చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలానే అంతే అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. బాబాగారు చెప్పినట్లు ఎవరైతే బాబా చెప్పిన దారిలో నడుస్తూ బాబాగారు మాటలు వింటూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఎన్నో మార్పులు, ఎన్నో మంచి అద్భుతాలు అనేవి ఖచ్చితంగా జరిగే తీరుతాయి. నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా బాబాగారు ఏదో ఒక అద్భుతాన్ని మీ జీవితంలో కూడా జరిపిస్తారు. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.